ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం కొనసాగింపునకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు సంస్కరణలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశలో భాగంగా మేడ్చల్ వరకు మెట్రో కారిడార్లను విస్తరించనున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలను అందించేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులను ఆదేశించారు. తెలంగాణ వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం కొనసాగింపునకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న సమావేశమైన కేంద్ర మంత్రివర్గం పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. మంత్రివర్గ నిర్ణయాలను అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. పంటల బీమా పథకమైన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకు కేటాయింపులను 69,515 కోట్ల రూపాయలకు పెంచామని తెలిపారు. దీంతో రైతుల పంటలకు మరింత రక్షణ లభిస్తుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
कि प्रधानमंत्री फसल बीमा योजना 800 करोड़ रुपीस का फंड क्रिएट किया गया है। बेसिकली किसानों के संबंधित मामलों में टेक्नोलॉजी का उपयोग करके और स्पेशली इंश्योरेंस में, बीमा में फास्टर असेसमेंट हो, क्रॉप डैमेज अगर हुआ है, एडवर्स वेदर के कारण कोई प्रॉब्लम आई है तो उसका असेसमेंट फास्ट हो, क्लेम सेटलमेंट फास्ट हो और टेक्नोलॉजिकल ट्रूथ से डिस्प्यूट्स में कमी आए। तो this is the third largest बीमा योजना। इस स्कीम का 57% बेनिफिट मिलता है ओबीसी, एससी और एसटी को और छोटे फार्मर्स को।
అలాగే 50 కిలోల డీఏపీ ఎరువుల బస్తాను 1,350 చొప్పున రైతులకు అందజేసేందుకు 3,850 కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని పొడిగిస్తున్నట్లు అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇదిలా ఉండగా కేంద్ర మంత్రివర్గ నిర్ణయాలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా హర్షం వ్యక్తం చేశారు. రైతుల సంక్షేమానికి పూర్తిగా ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. దేశానికి అన్నం పెట్టేందుకు శ్రమించే రైతుల శ్రేయస్సు కోసం 2025 మొదటి కేబినెట్ సమావేశాన్ని అంకితం చేశామని, వారి విషయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నందుకు ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు సంస్కరణలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ప్రభుత్వ ఉన్నతాధికారులతో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కృత్రిమ మేధ ఏఐ, సీసీ కెమెరాలు, డ్రోన్లు వంటి రియల్ టైం డేటా సమన్వయం ద్వారా సమయం ఆదా అవుతుందని చెప్పారు. వేగంగా నిర్ణయాలు తీసుకుని ఫలితాలు రాబట్టాలని అధికారులకు సూచించారు. వాట్సాప్ ద్వారా 150 రకాల సేవలు అందించనున్నామని, ప్రతి ఇంటిని జియోట్యాగ్ చేస్తామని తెలిపారు. రెవెన్యూ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. కొత్త ఏడాదిలో ఆంధ్రప్రదేశ్ను మరింత అభివృద్ది చేసేలా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను ముఖ్యమంత్రి నిన్న దర్శించుకున్నారు. అనంతరం ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషాల్లో పెట్టాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది. వారందరినీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను. ఈ సంవత్సరం నుంచి తెలుగు వారికి అన్ని జయాలే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు.
అనంతరం Vijayawada లోని రాజ్భవన్లో గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్తో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. రాజ్భవన్కు వెళ్లిన ముఖ్యమంత్రి గవర్నర్ దంపతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ అంశాలపై గవర్నర్తో చర్చించారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశలో భాగంగా మేడ్చల్ వరకు మెట్రో కారిడార్లను విస్తరించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి మెట్రో అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ మెట్రోలో విస్తరించాల్సిన రెండు కారిడార్ల నివేదిక తయారీపై Hyderabad airport metro rail limited HAML managing director NVS రెడ్డితో ముఖ్యమంత్రి నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ ఉత్తర ప్రాంతంలోని మెట్రో మార్గాలకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికలు రూపొందించాలన్నారు. 3 నెలల్లోపు నివేదికలు తయారు చేసి మెట్రో రైలు రెండో దశని కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం పంపాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలను అందించేలా చర్యలు తీసుకోవాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులను ఆదేశించారు. కొత్త సంవత్సరం ప్రారంభాన్ని పురస్కరించుకుని వైద్యారోగ్య సిబ్బందికి ఆయన నిన్న బహిరంగ లేఖ రాశారు. ప్రభుత్వాసుపత్రుల్లో రోగులను వైద్యులు పరిశీలించిన అనంతరం వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయడంలో పరిసరాల పరిశుభ్రత, ఇతర విషయాల్లో కొన్ని సమస్యలు ఉన్నట్లు ప్రభుత్వం దృష్టికొచ్చాయని అన్నారు. ప్రభుత్వ వైద్య సేవలపై ప్రజల్లో విశ్వాసం మరింత పెరిగేలా అందరూ కృషి చేయాలని మంత్రి సూచించారు.
తెలంగాణ వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల 20 వరకు 10 రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. పేపర్ 1కు 94,327 మంది, పేపర్ 2కు 1,81,426 మంది కలిపి మొత్తం 2,75,753 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారి కోసం 17 జిల్లాల్లో 92 ఆన్లైన్ పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షలు ప్రతిరోజు 2 విడతలుగా ఉదయం 9 నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు జరుగుతాయని చెప్పారు. అభ్యర్థులను ఉదయం పరీక్షకు 7 గంటల నుంచి 30 నిమిషాల వరకు, మధ్యాహ్నం పరీక్షకు 12 గంటల 30 నిమిషాల నుంచి లోపలికి అనుమతిస్తారని టెట్ చైర్మన్, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవీ నరసింహారెడ్డి తెలిపారు. తెలంగాణలోని గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా సీతారామపురం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను మంత్రి నిన్న ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకున్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
ప్రభుత్వం పెంచిన డయట్ ఛార్జీలు, ప్రభుత్వం పెంచిన కాస్మెటిక్ ఛార్జీలపై చాలా సంతోషం వ్యక్తపరిచారు. వాళ్ళు కోరిన విధంగా వాళ్ళకి ఇక్కడున్న ఈ రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీలో ఫర్నిచర్ సరిపోతలేదంటే నేను నా ఎమ్మెల్యే ఫండ్స్ ఎస్డిఎఫ్ నుంచి 10 లక్షల రూపాయలు బెంచీలకి, కుర్చీలకి, మంచాలకి మంజూరు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాను. అదేవిధంగా పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్ కి ఎంసెట్ గానీ, నీట్ గానీ, ఐఐటికి లైబ్రరీలో ఇంకొన్ని పుస్తకాలు కావాలంటే దానికి 5 లక్షల రూపాయలు నా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి మంజూరు చేయడం జరిగింది. ఈ స్కూల్ కాలేజ్ కి దగ్గరగా బస్ ఫెసిలిటీ కావాలంటే సరే నేను ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పిన.
ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్ల ద్వారా నాణ్యమైన భోజనాన్ని ప్రజలకు అందిస్తున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లా నూజివీడులోని అన్నా క్యాంటీన్ను మంత్రి నిన్న సందర్శించి భోజనాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా పార్థసారథి మాట్లాడుతూ పేదలకు, కార్మికులకు, విద్యార్థులకు అన్నా క్యాంటీన్ల ద్వారా ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ క్యాంటీన్ల ద్వారా తక్కువ ఖర్చుతో 5 రూపాయలకే రుచికరమైన భోజనం, అల్పాహారాన్ని ప్రభుత్వం అందిస్తోందని మంత్రి తెలిపారు. సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య 6 ప్రత్యేక రైళ్లు నడపనున్నామని దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. Kacheguda Kakinada town B, Hyderabad Kakinada town మధ్య ఈ ప్రత్యేక సర్వీసులను నడపనున్నట్లు ప్రకటించింది. ఈ ప్రత్యేక రైళ్లు జనవరి 9, 10, 11, 12 తేదీల్లో రాకపోకలు సాగించనున్నాయి. ఈ రైళ్లకు టికెట్ రిజర్వేషన్ల బుకింగ్ సదుపాయం ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి అందుబాటులో ఉంటుందని దక్షిణ మధ్య రైల్వే ముఖ్య ప్రజా సంబంధాల అధికారి ఏ శ్రీధర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ రైళ్లలో second AC, third AC, sleeper, general బోగీలు ఉంటాయని పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం కొనసాగింపునకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు సంస్కరణలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశలో భాగంగా మేడ్చల్ వరకు మెట్రో కారిడార్లను విస్తరించనున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలను అందించేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.